Hi friends, welcome to our Sri channel. నా మనసు నీదే ప్రియా పార్ట్ 6. ఆమె కంగారు పడిపోతూ, బాబు మీరు మా ఇంటికి వచ్చారా? మా ఇంటికి ఎందుకు వచ్చారు? మా అమ్మాయి శ్రీ ఏమైనా తప్పు చేసిందా అని దేవుని అడిగారు అనుగారు. ఆవిడ కంగారు పడిపోతూ అలా అడుగుతుంటే, లేదు అలాంటిదేమీ లేదండి, మీరు కంగారు పడిపోకండి అని ఒకసారి తనని పిలుస్తారా అని దేవ్ అనగానే అనుగారు, అయ్యో బాబు ఇంట్లోకి రండి, మిమ్మల్ని నేను ఇలా బయటే పెట్టి మాట్లాడుతున్నాను అని అనుగారు ఇంట్లోకి రమ్మని చెప్పారు. అనుగారు ఇంట్లోకి దేవ్ అడుగు పెట్టగానే ఆమె డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఏది పట్టించుకునే స్థితిలో లేని స్త్రీని అలా స్థితిలో చూడలేక ఇక మౌనంగా ఉండడం అతని వల్ల కాక దేవ్ సరాసరి స్త్రీ వద్ద చాలా పెద్ద పెద్ద అడుగులతో స్పీడ్గా వచ్చాడు స్త్రీ దగ్గరికి దేవ్. స్త్రీకి అంత నీరసంలోనూ తెలియని భయంతో దేవుని చూడలేక స్త్రీ తల దించుకునే కూర్చుంది. ఇంతలో అనుగారు వాళ్ళిద్దరూ ఏవో ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటారు అని, బాబు నేను కాఫీ తీసుకొస్తాను అని వంటింట్లోకి వెళ్ళారు. దేవ్ అయితే స్త్రీ దగ్గరికి వచ్చాడో కానీ ఎలా మాట్లాడాలో ఎలా ఆమెను మాట్లాడించాలో అర్థం కాక స్త్రీ చేతిని మెల్లగా తన చేతిలోకి తీసుకుని, నన్ను క్షమించు అన్న చిన్న మాట నేను నిన్ను అడగలేను, ఎందుకంటే నేను చేసిన పని అలాంటిది. నేను తెలియక చేసిన తెలిసి చేసిన ఆ పని అప్పటికి నా చేతుల్లో లేక నీ జీవితం నా చేతిలో నాశనమైందని మాత్రం అనుకోవద్దు నువ్వు. నేను చేసింది తప్పని పరిస్థితుల్లో అని అర్థం చేసుకుంటే మాత్రం చాలు, అపార్థం మాత్రం చేసుకోకు, నేను తట్టుకోలేను. నీ చేతిని అందుకోవడానికి నేను జీవితాంతం ఎదురు చూస్తూనే ఉంటాను అన్నాడు దేవ్ స్త్రీతో. నువ్వేం చేసినా దాన్ని నేను భరిస్తాను, నిన్ను నా ప్రేమతోనే నిన్ను గెలుచుకుంటాను అని ఆమె చేతిని పట్టుకుని ఆమె చేతిని తన నుదురుకు ఆనించుకుని చెప్పాడు దేవ్. ఈలోపు అనుగారు రావడంతో శ్రీకి దూరం జరిగాడు దేవ్. బాబు ఆఫీస్ పని మీద వచ్చారా అని అడిగారు అనుగారు. అవునండి, కొంచెం మాట్లాడే పని ఉంది, అందుకే వచ్చాను. అవునా బాబు, మీ అమ్మగారు నాన్నగారు ఏం చేస్తుంటారు అని ఇంటి విషయాలు అడిగారు ఆవిడ.
నాకు ఎవరూ లేరండి. నాకు 10 సంవత్సరాలు ఉన్నప్పుడే మా అమ్మా నాన్న కార్ యాక్సిడెంట్లో చనిపోయారు అని దేవ్ చెప్పగానే వింటున్న శ్రీకి బాధగా అనిపించింది. బాధపడకు బాబు, ఆ దేవుడు నీ నుంచి ఒకటి తీసుకున్నాడు అంటేనే అంతకు మించి విలువైంది నీ జీవితంలోకి వస్తుంది. అంతవరకు ఆశతో ఎదురుచూడు అని అనుగారు దేవుకి చెప్పారు. ఇంతలో దేవ్ బయలుదేరుతుంటే పంపించమని శ్రీని పంపించారు అనుగారు. మీరు చెప్పిందే నిజమవ్వాలి కోరుకుంటాను ఆంటీ అని దేవ్ అనగానే, నీ మంచి మనసులాగానే నీకంతే మంచిగా జరుగుతుంది అని చెప్పారు అనుగారు. Thanks అండి, వెళ్ళొస్తాను అని దేవ్ చెప్పగానే అనుగారు శ్రీ మీ సార్ని కార్ వరకు పంపించమని చెప్పారు. ఇద్దరు కార్ దగ్గరికి వెళ్తూ అతడు కార్ డోర్ ఓపెన్ చేయబోయి ఒక్కసారి వెనక్కి తిరిగి శ్రీని చూశాడు దేవ్. శ్రీ మాత్రం తల దించుకునే ఉంది. దేవ్ ఒక్కసారి నన్ను చూడవా అని ఆశగా అడిగాడు. అతని కళ్ళలోకి ఓసారి సూటిగా చూసి చూసి నేనేం చేయాలి సార్ అని అతని షర్ట్ కాలర్ పట్టుకుని, ఎందుకు ఇలా చేశారు? నా గుండె ఎంత బరువుగా ఉందో తెలుస్తుందా మీకు? ప్రతి క్షణం ఇదే గుర్తుకొస్తుంది. నేను ఇంకా ఎందుకు బ్రతుకున్నానా అని అనుకుంటున్నాను. ఇన్ఫ్యాక్ట్ అలానే ఫీల్ అవుతున్నాను. దయచేసి మీరు నా కళ్ళెదురు నుంచి వెళ్ళిపోండి సార్ ప్లీజ్. ఇంతకు మించి మిమ్మల్ని నేను ఏమీ అడగను, వెళ్ళిపోండి ప్లీజ్ అని చేతులు జోడించి అతని షర్ట్ కలర్ వదిలేసి ఏడుస్తూ ఆమె పరుగున లోపలికి వెళ్ళిపోయింది దేవుని అలానే వదిలేసి. అనుగారు అక్కడే ఉన్నారని ఆమె పరుగుని నడకలోకి మారుస్తూ, మా లంచ్ చేసే, నేను కాసేపు ఆగి చేస్తాను అంది. అనుగారు ఏదో చెప్తున్నా పట్టించుకోకుండా శ్రీ రూమ్లోకి పరుగున వెళ్ళి బెడ్కి అడ్డంగా పడుకుని తన గుండెల నిండా బాధ తీరేంత వరకు పిల్లోని తడిపి అలాగే నిద్రలోకి జారుకుంది. ఇదంతా చూస్తున్న దేవుగుండె భారమయ్యి, ఈ క్షణాల్ని మర్చిపోరా, ఇంకెప్పుడు నీ ముఖంలో చిరునవ్వుని తప్ప బాధని నేను తీసుకురాను, it's my promise అనుకుంటూ దేవ్ తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు.
బెడ్ మీద పడుకుని తల కింద రెండు చేతులు పెట్టుకుని ఫ్యాన్ సీలింగ్ చూస్తూ తన ఆలోచనలకు అంతే లేకుండా పోతుంది. శ్రీ విషయంలో ఎలా ఆమె విషయంలో జరిగింది మామూలు స్థితికి తేగలడు? శ్రీని ఏం చేసి మునుపటిలా ఆమెని మార్చగలడు అని దేవ్ మనసు ఆమెకే పరుగులు పెడుతుంది ఎడతెగని ఆలోచనలతో. శ్రీ, నేను నిన్ను 10 రోజుల నుంచి చూసావు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ కాదు అని నేను అనుకుంటున్నాను. నిన్ను ఎంత ప్రేమించానో తెలుసా నీకు? ఏం తెలియదు ఇవన్నీ, కానీ నాకు తెలుసు. నిన్ను చూడగానే నా కంటి పాపకు వచ్చిన మెరుపు ఎంత అంటే నాకు మాత్రమే తెలుసు. నీకోసం నేను ఎన్ని సంవత్సరాలు వెతికానో, ఎలా ఉన్నానో తెలుసా? మెరుపులా కనిపించి మాయమయ్యి నా గుండెల్లోకి అడుగుపెట్టావు. కానీ మనం కలిశాక జరిగిన మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ మారిపోయాయిరా. అవి ఎంత అంటే మనం కలిసిన మన మనసుల దూరం అయ్యేంత. పర్వాలేదు, నీ కోపం అసహ్యం ఏదైనా నేను ఇష్టంగా భరిస్తాను. I'm falling with love you. నేను చెప్పను తెలుసా, మన ప్రేమని అర్థం చేసుకుని ఇంకా పెంచుకోవాలని నేను అనుకుంటాను. నీకు నేను నా ప్రేమని ఎంతో అందంగా చెప్పాలనుకున్నాను, కానీ ఇలా అవుతుందని అనుకోలేదు. కానీ అనుకోని పరిస్థితులు మన మధ్య వచ్చాయి అని ఒక్కసారిగా మాటలు మధ్యలో ఆపిన దేవ్, అసలు దీని అంతటికి కారణమైన వాళ్ళ పని నేను చెప్తానని ఒక్కసారిగా లేచి తను ఫోన్ తీసుకున్నాడు దేవ్. సెక్యూరిటీకి ఫోన్ చేసిన అతడు హలో అనగానే చెప్పండి సార్ అని అన్నారు సెక్యూరిటీ. నేను చెప్పిన పని చేశారా అన్నాడు దేవ్. వాళ్ళిద్దరిని తీసుకొచ్చి మన గౌడంలో బంధించేశాం సార్ అనగానే ఓకే I'm coming there అన్నాడు ఫోన్ పెట్టేసి దేవ్. ఆ గౌడంలో ఒక చిన్న ఉన్న రూమ్లో వాళ్ళిద్దరిని చైర్లో బంధించి కాళ్ళు చేతులు కట్టేసి మూతికి అరవకుండా ప్లాస్టర్ వేసి కూర్చోబెట్టారు. దేవ్ రాగానే ఇప్పుడు దాకా ఆపుకున్న కోపాన్ని ఆ క్షణంలో తీర్చుకోవాలి అన్నట్టు.
అక్కడ ఉన్న ఒక స్టిక్ని తీసుకుని ఇద్దరిని ఎలా కొడుతున్నాడో కూడా తెలియకుండా కొడుతుంటే, బాస్ మీకెందుకు శ్రమ, మేము కొడతామని సెక్యూరిటీ అన్నా కూడా వినలేదు దేవ్. నా ప్రాణాన్ని బాధ పెట్టిన వాళ్ళని నేనే ఆ శిక్ష వెయ్యాలని చెప్పి ఆగకుండా అమ్మాయి కనికరం లేకుండా సాహిత్యాన్ని కిరణ్ని ఇద్దరిని కొడుతూనే ఉన్నాడు. నేను అడిగిన దాన్ని తెప్పించారా అని దేవ్ అడిగాడు. హా సార్, we already bring అన్నాడు సెక్యూరిటీ వాళ్ళు. ఓకే, గివ్ the drug అని దేవ్ అడగగానే చేతిలో పెట్టారు. ఇంజక్షన్లో ఫీల్ చేస్తూ, ఏంట్రా ఆ డ్రగ్ అని ఆలోచిస్తున్నారా? కంగారు పడకండి, నేను మీలాగా చేయను. నన్ను మిమ్మల్ని సొంతం చేసుకోవాలనుకున్నారు కదా మీ ఇద్దరు. ఇక నుంచి మీ ఇద్దరు లైఫ్ లాంగ్ ఇదే డ్రగ్, లైఫ్ లాంగ్ ఇలాంటి ఫీలింగ్స్తోనే మీరిద్దరూ ఎందుకు ఇలా చేశాము మేము అని రిగ్రెట్ ఫీల్ అయ్యేలా నేను చేస్తాను అని అతని మణికట్టు దగ్గర ఉండే నరంలోకి ఇంజెక్ట్ చేశాడు దేవ్. చూడు, నా జోలికి వచ్చినా నేను ఊరుకునేవాడినేమో, కానీ నా ప్రాణం జోలికే వచ్చావు, దీనికి నువ్వు ఖచ్చితంగా పే చెయ్యాలి. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది చేసుకో, నేనేం చెయ్యాలో అది చేస్తా అని దేవ్ ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చేసరికి కిరణ్ భయపడుతూ, ప్లీజ్ దేవ్, నువ్వు ఇచ్చిన డ్రగ్ ఏంటో చెప్పు అని సాహిత్య అడిగింది. ఆమె ఒంట్లో అప్పుడే రియాక్షన్ స్టార్ట్ అవ్వడంతో. చెప్పాలా? నువ్వు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకునే నువ్వు నన్ను అడుగుతున్నావా ఈ క్వశ్చన్ అన్నాడు దేవ్. నీకు ఏమాత్రం సిగ్గు అన్నా ఉందా? చెప్పాను కదా నా జోలికి రావద్దని. అయినా నా జోలికి వచ్చాక వస్తే నేనేం చేస్తాను అనేది నువ్వు ఇప్పుడు తెలుసుకో. మీ ఇద్దరు మాకు ఒక్క రోజులో డ్రగ్ ఇచ్చి మా ఇద్దరిని ఎలా అయితే చేశారో, అంటే నాకెలా అయితే ఆ టైంలో కంట్రోల్ లేని నేను నా బాడీని ఎన్ని ఇబ్బందులకు గురై నరకం అనుభవించానో మీకు కూడా అలాగే కావాలి, అదే రైట్ కదా. అదేవిధంగా షార్ట్ టైంలో డైలీ కొంచెం సేపు మాత్రమే అయినా మీరిద్దరు నరకం చూస్తారు కదా, ఇదే నేను ఇచ్చే పనిష్మెంట్. సెక్యూరిటీని వాళ్ళిద్దరిని వదిలేమని చెప్పేసి, ఎందుకైనా మంచిది వాళ్ళిద్దరి మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పేసి వెళ్ళిపోయాడు దేవ్. ఇంటికి వెళ్ళి నేరుగా వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి కళ్ళు మూసుకున్నాడు దేవ్.
తమ పరిస్థితికి కారణమైన వాళ్ళకి పెద్ద శిక్ష వేశాడని అతడి ఫేస్లో ఒక రకమైన సాటిస్ఫాక్షన్ స్మైల్ వచ్చింది. కానీ తన ప్రేమ తనకు దూరమైందని కాస్త బాధగా ఉన్నా ఎలాగైనా తన ప్రేమతో శ్రీని మార్చుకోవాలనుకున్నాడు. తర్వాత బాత్ ముగించి ఒంటికి టవల్ చుట్టుకుని బయటకు వచ్చి వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి తను ఫార్మల్ షర్ట్ అండ్ జీన్స్ వేసుకుని వాటిని వేరు చేశాడు దేవ్. తర్వాత రోజు అతను ఆఫీస్కి వెళ్ళి డాక్యుమెంట్స్ ప్రాసెస్ గురించి అన్నీ చెక్ చేస్తున్నాడు దేవ్. తన షెడ్యూల్ ఇన్ఫర్మేషన్ కోసం తన పాత పిఏ అయిన చారికి ఫోన్ చేశాడు అతను. దాంతో సార్ మీరు నాకు ఫోన్ చేశారా? అవును, ఒక 1 వీక్ ఈ బ్రాంచ్లో వర్క్ చేయి అని దేవ్ ఆర్డర్ పాస్ చేశాడు. చూడు శ్రీ, నువ్వు ఆఫీసులో లేకపోతుంటే ఆ చారికి కూడా ఫోన్ చేశారేంటి అని నన్ను తిరిగి క్వశ్చన్ అడుగుతున్నాడు అని అనుకున్నాడు మనసులో దేవ్. ఎప్పుడొస్తావు ఆఫీస్కు నువ్వు మరి అని స్త్రీ ఆలోచనలే ఎక్కువ అవుతుంటే ఉండలేక ప్యాంటు పాకెట్లో ఉన్న ఫోన్ తీసి ఆమెకు ఫోన్ చేశాడు దేవ్. అప్పుడే స్త్రీ బాత్ కంప్లీట్ చేసి టిఫిన్ చేద్దామని కిందికి వెళ్ళేలోపు ఫోన్ రింగ్ అయ్యి బాస్ అని పేరు చూసి ఇప్పుడు ఈయన నాకెందుకు ఫోన్ చేశారు అని అనుకుంది మనసులో శ్రీ. శ్రీ ఆలోచనలో ఉండంగానే ఫోన్ కట్ అయింది. ఇంకోసారి ఫోన్ వస్తుంటే ఈసారి దేవ్ ఇంకోసారి ఫోన్ చేశాడు అని ఆలోచించుకుని అసలు ఏదైతే ఏంటి ముందు విషయం ఏంటో కనుక్కుందామని శ్రీ ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అంది. ఆమె స్వీట్ వాయిస్ విని అతడికి మనసంతా బటర్ఫ్లైస్ ఎగురుతున్నట్టే అనిపించింది దేవ్కి. హలో సార్ అని ఇంకోసారి పిలిచింది. సార్ కాదు, నువ్వు నన్ను మాత్రమే వంశీ అని పిలవాలి. సార్ ప్లీజ్, మీరు ఎందుకు ఇలా ఫోన్ చేశారు చెప్తారా అంది శ్రీ. నథింగ్, ఆఫీస్కి రాలేదని కాల్ చేశా, ఎప్పుడొస్తావు అని అడిగాడు. సార్ 2 డేస్ లీవ్ కావాలని మెయిల్ పంపిస్తాను, ఇప్పుడు దాకా మెయిల్ పంపించినందుకు సారీ అని ఫోన్ కట్ చేయబోయింది శ్రీ. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఎలా ఉందో ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ కూడా పెట్టండి. మీ రీచ్ నాకు కనిపించట్లేదు. And thank you watching for this video.